సుదర్శన్ రెడ్డి గారికి మరియు మాండవ పెద్దలు మాజీ మంత్రివర్యులు మాండవ వెంకటేశ్వరరావు గారికి, పెద్దలు శాసనసభ్యులు రూరల్ భూపతి రెడ్డి గారికి మరియు వినయ్ గారికి మరియు గడువు గంగాధర్ గారికి, ఆర్కెల్ నర్సరెడ్డి అన్న గారికి మరియు సునీల్ గారికి మరియు మార గంగారెడ్డి గారికి మరియు వేదికను అలంకరించిన పెద్దలందరికీ మరియు నా ముందున్న ఫౌండర్స్ సోదరులందరికీ మరియు పత్రికా సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నాకు ఈరోజు ఇది మొట్టమొదటిసారి సమావేశం కనుక మీ అందరికీ తెలిసిన విషయము. ఈరోజు మనము మన అభ్యర్థి అంటేనే చాలా సిస్టమేటిక్, ఆయన తను చాలా మంచి వ్యక్తి అందరికీ తెలుసు కాబట్టి మన అందరము పెద్ద మెజార్టీ ఇవ్వాలి. ఎందుకంటే మనం కష్టపడి ఈరోజు సాధించుకున్నాం మన రాష్ట్రం. సాధించుకున్న తర్వాత మన కాంగ్రెస్ అయ్యో చచ్చిపోయింది ఎట్లా అనేసి అనుకున్న టైంలోనే మన రేవంత్ రెడ్డి అన్న వచ్చి ధీటుగా కేసీఆర్కి ధీటుగా ఈరోజు మనము రాష్ట్రం ఏర్పరచుకున్నామంటే చాలా సంతోషంగా ఉంది. ఏర్పరచుకున్నాం కాబట్టి ఈ 6 స్కీములు అందరికీ చేరే విధంగా తప్పకుండా మన బడుగు బలహీన వర్గాల పార్టీ అంటేనే కాంగ్రెస్ పార్టీ కనుక కాంగ్రెస్ పార్టీ అందరికీ చేరువలో ఉంటుంది. తప్పకుండా ఇప్పుడు పార్లమెంట్లో కూడా మన జీవనందాన్ని గెలిపించి మనం పెద్ద మెజార్టీ ఇవ్వాలి ఈ 7 సెగ్మెంట్లో. మళ్ళీ మనం రాహుల్ గాంధీ గారికి కూడా బాగుంటుంది, వారు కూడా ప్రధానమంత్రి అవుతారనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎందుకంటే పొల్లు పోకుండా మీ అందరికి తెలిసిన విషయము, గతంలో కూడా మనము ఎన్నో ఓట్లు ఇచ్చారు. ఇప్పుడు నాకు 54,000 ఓట్లు ఇచ్చారు. దాదాపు వినయ్ గారికి కూడా 40 ఓట్ల వరకు వచ్చినాయి కాబట్టి దానికి రెట్టింపు ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మీరు అందరూ ఒకరికొకరు కాంగ్రెస్కు వెయ్యాలా, కాంగ్రెస్కు వేస్తేనే భవిష్యత్తు ఉంటుంది అనేసి ఆలోచించి తప్పకుండా వెయ్యాలనేసి నేను సోదరులకు ఒకరికొకరు చెప్పుకోవాలనేసి నేను కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.